Hi viewers, welcome back to RRP TV. This is Kavitha. So ఈ రోజు నేనైతే మీ ముందుకి సరికొత్త క్రేజీ టాపిక్స్ తో వచ్చాను. సో పదండి మరి మనం వేసే క్రేజీ క్వశ్చన్స్ కి పబ్లిక్ ఒపీనియన్ ఎలా ఉందో అడిగి తెలుసుకుందాం. హాయ్, మీ పేరు?
హాయ్. రాజేష్.
ఓకే రాజేష్ గారు, నేను ఒక సింపుల్ క్వశ్చన్ అడుగుతా, ఆన్సర్ చేస్తారా? అమ్మాయిలలో మీకు నచ్చేది ఏంటి?
అమ్మాయిల్లో నచ్చేదంటే
రెగ్యులరే కదా.
రెగ్యులర్గా అందరం చూస్తూ ఉంటాం కాబట్టి చాలా ఉంటాయి.
అందులో ఒకటి.
ఒకటి నువ్వు చెప్పు.
దేవుడు ఏమన్నాయి అంటే దేవుడు కొబ్బరికాయ కొడతాం కదా, ఆ రెండు పెచ్చులు కడతాయి కదా.
ఓకే
ఏ ప్రభు అది అదే.
యా,
ఓకే, సో ఒకవేళ మీ క్రష్ కానీ మీ లవర్ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకి మీరు ఏం గిఫ్ట్ ఇస్తారు?
ఫస్ట్ నాకు లవర్ లేదు అది.
Same to same.
ఎందుకు లేదు?
అంటే
లేకపోతే వల్ల ఎదుగుతున్నాం, ఎదుగుతున్నాం, కనబడతలే.
మీరు ట్రై చేయకపోవడమా?
ట్రై చేసాం, కాకపోతే తర్వాత అర్థమైంది.
ఎంత నిన్న ఈవినింగ్ ఇన్స్టా అడిగాం, అక్క చెల్లెలు లేరా అంది. ఇంకా వెనకొచ్చాం.
ఓకే, సో అన్నం తిన్న వాళ్ళు ఏంటి?
అన్నం తినడం వల్ల అంటే బియ్యం బత్త అయిపోద్ది, బియ్యం బత్త అయిపోద్ది.
ఏ అన్నవాడు
బియ్యం బస్తా అయిపోతుందని అన్నం తింటున్నారా? ఓకే, సో ఇంకొక క్రేజీగా అడుగుతాను.
అలా కాదు.
సో ఒకవేళ మీ గర్ల్ ఫ్రెండ్ ఉంటే మూవీకి తీసుకెళ్ళమంటే ఎలాంటి మూవీస్ కి తీసుకెళ్తారు?
మెయిన్లీ అయితే తన బోల్డ్ అయితే ఆర్జీవీ మూవీస్ కి.
ఓకే,
మామూలుగా సినిమాకి రొమాంటిక్ సినిమాలు తీసుకెళ్ళాలి. ఆర్జీవీలు, గుళ్ళో పాతాలు, ఏడు చేపల కదా ఈ కాదు అడిగేది అది.
ఆర్జీవీ దాంట్లోనే రొమాంటిక్ ఎక్స్ట్రా ఉండిద్ది. ఆర్జీవీ దాంట్లోనే కదా రొమాంటిక్ ఎక్స్ట్రా ఉండిద్ది.
సరే నువ్వు
నువ్వు నార్మల్ రొమాంటిక్ అంటారు, ఒక 2 minutes పెడతారేమో పెట్టు అంతే,
ఒకవేళ షాపింగ్ కి తీసుకెళ్ళమంటే మీ ఒపీనియన్?
డబ్బులు.
ప్రస్తుతానికి నేనైతే good bye bye see you tata అంటానా. ఈ రోజు నేను నా మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయకండి. అది
సో ఇంకా ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ తను వచ్చి బేబీ నాకు చాక్లెట్ కావాలి అంటది, మీ ఇస్తారా?
వెనక్కి 10 రూపాయలతో 5 రూపాయలు
చాక్లెటే కదా, చాక్లెట్ ఇచ్చేవచ్చులే 10 రూపాయలు.
10 రూపాయలా?
అదే ఎక్కువ దానికి, మాకు పడతామే ఎక్కువ అది. ఇంకా 10 రూపాయలు చాక్లెట్ ఎక్కువ దానికి.
ఉన్న పలంగా.
యాక్చువల్ గా ఫస్ట్ అయితే ఆ చాక్లెట్ మాకు కొనిచ్చేదాన్ని చూసుకుంటాం.
ఓకే, ఉన్న పలంగా ఒక రిచ్ అమ్మాయి మిమ్మల్ని మీకు ప్రపోజ్ చేస్తే
అసలు ఎప్పటి నుంచో వెయిటింగ్ అక్క, నిజం చెప్తున్నాము, ఎప్పటి నుంచో
40 ఎకరాలు ఏదో ఒకటి ఏదైనా ఉంటే.
20 సంవత్సరాల నుంచి వెయిటింగ్, కానీ రావట్లేదా ఆ మూమెంట్.
నాకు 21 సీనియర్ ఆయన
ఒక నిమిషం, 22
అండ్ మీరు మీ క్లాస్ లో ఏ అమ్మాయి పడలేదా మీకు? ఏ అమ్మాయి నచ్చలేదా?
పడింది పడింది పడింది.
అవన్నీ అయిపోయినాయి.
నాకైతే ఫస్ట్ ఒక అమ్మాయి పడింది, దెబ్బలు తగిలింది.
అంటే దెబ్బలేం తాకలేదా?
కాకపోతే ఆ అమ్మాయి పారిపోయింది ఫస్ట్.
అవుతున్నాయి కదా బ్రేకప్, ఎవరి మెయిన్
అసలు లవరే లేకుండా బ్రేకప్ ఎక్కడి నుంచి అవుతుంది సొసైటీ?
అంటే అయితే ఓకే ఓకే.
సొసైటీ? ఒకవేళ ఇప్పుడు మీ ఫ్రెండ్స్ లో కపుల్స్ ఉన్నారనుకో, వాళ్ళలో బ్రేకప్ అవుతుంది, ఎవరిది
మామూలుగా నాకే పడరు, ఇక మా ఫ్రెండ్స్కి ఏం పడతారు? నాకన్నా వాళ్ళు ఇంకెక్కడ ఎక్కడ వెనకకుంటారు.
అరే నీ మీద వాళ్ళు బాగానే ఉంటారు
సరే ఓకే, ఎంతమంది లవర్లు ఉన్నారండి?
కదా.
అంటే వైఫ్ కి లవర్ కి తేడా?
తాగుబోటోడు కట్టేస్తే వైపు, మామూలుగా మన దగ్గర డబ్బులు మొత్తం అవగొట్టాలంటే లవరు. Okay, happy.
ఇలాంటి మరిన్ని క్రేజీ వీడియోస్ కోసం ఆర్ఆర్పి టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.